Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇక ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. దానివల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా మార్నింగ్ లేవగానే నేనైతే మొన్న మీకు చేసి చూపించాను కదండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అయ్యే పౌడర్ అని చెప్పి, అదైతే వేడి నీళ్ళలో వేసి కలుపుతున్నాను. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తాగుతాను అనమాట. కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ బాబు మార్నింగ్ వెళ్ళిపోతాడు కదా, ఆయన కోసం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే ఉప్మా చేస్తున్నానండి. అడిగాను చైనా అంటే ఊ అన్నాడు. యాక్చువల్గా ఉప్మా తినడు కానీ ఒప్పుకున్నాడు అనమాట. ఈ మధ్య చేయలేను అనుకుంటున్నాడో ఏంటో పాపం, ఏదంటే అదే ఊ అంటున్నాడు. ఇంకా ఇదైతే బియ్యం రవ్వ ఉప్మా అండి. ఇందులో ఫస్ట్ పచ్చిశనగపప్పు, పెసరపప్పు వేసి అవి వేగిన తర్వాత కొంచెం ఆవాలు వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేగిన తర్వాత బియ్యం రవ్వ వేస్తాను. బియ్యం రవ్వ ఇంట్లో ఆడించిన దాంతోనే చేస్తున్నానండి. రేషన్ రైస్ ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా కడిగేసి ఇంట్లోనే మిక్సీ పట్టుకున్న బియ్యం రవ్వ అనమాట. అలా పట్టి పెట్టుకుంటే గబుక్కుని మనం ఉప్మా చేసుకోవచ్చు, కుడుములు చేసుకోవచ్చు అని చెప్పి అలా చేస్తుంటాను. ఇక్కడ చూసారా, పాలు పొంగిపోయాయి అనమాట. మార్నింగ్ కంగారు కదండి, బాబు వెళ్ళిపోతాడని స్పీడ్గా పెట్టేసాను, అదే హైలో పెట్టేశాను. అవి పొంగిపోయి మొత్తం గిన్నె కూడా మాడి సైడ్లు అట్లా అయిపోయిందనమాట. ఇక అయితే ఇక్కడ బియ్యం రవ్వ ఎంత పోసానో దానికి డబుల్ వాటర్ పోస్తున్నానండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ పోస్తాను అనమాట. ఇలా రవ్వ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదా టిఫిన్. ఇంకొకటి ఏంటంటే బియ్యం రవ్వ ఉప్మా అన్ని ఉప్మాల మీద కొంచెం టేస్ట్ బాగుంటుందండి, తినాలనిపిస్తుంది అనమాట. రైస్ అలవాటు అయిన వాళ్ళకి ఆ ఉప్మా బాగా నచ్చుతుంది, అంటే మన సౌత్ ఇండియా వాళ్ళకైతే బాగా నచ్చుద్ది. ఇంకా ఇలా అయితే ఉప్మా చేస్తున్నాను. ఇంకా బాబుకి బాక్స్ పెట్టేసిన తర్వాత మిగతా పని చేసుకుంటాను అనమాట. మార్నింగ్ ఆయన అయితే రెడీ అవుతున్నాడు. ఇక కరెంటు పోతుందండి మాకు, 6 o'clockకి కరెంటు పోతుంది. ఇంకా ఈలోపు కరెంటుకి సంబంధించిన పనులు అవి చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే ఉప్మా అయిపోయింది. బాక్స్ కూడా పెడుతూ ఈ లోపు మధ్య మధ్యలో నేను ఇది క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. వెంటనే క్లీన్ చేయకపోతే ఇంకా బద్దకించేస్తానండి, ఈవినింగ్ ఎప్పుడో క్లీన్ చేస్తాను. ఇంకా పొంగినాయి కదా అని చెప్పి అవి క్లీన్ చేస్తున్నాను. పక్కన ఇది కలుపుకుంటూ ఇంకెలాగా ఉప్మా మళ్ళీ చేయాలని చెప్పేసి పిల్లలకి మొత్తం అదే అందరికీ చేసేసాను అనమాట. ఇంకా చేసి బాక్స్ పెట్టి బాబు వెళ్ళిన తర్వాత ఇంకా కాఫీ అయ్యి ప్రిపేర్ చేసుకుంటాను.
చూసారు కదా, ఇలా వచ్చింది బియ్యం రవ్వ ఉప్మా. బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. సింపుల్గా కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన పాలు ఉంటాయి కదా, మార్నింగ్ కొంచెం పాలే వేడి చేస్తాను బాబు వరకే. ఇక మిగిలిన పాలు కూడా ఫిల్టర్ చేసేసుకొని కాస్తున్నాను అనమాట కాఫీకి, మళ్ళీ పాపకు కూడా కలపాలని చెప్పి. ఇంకా అవి పెట్టిన తర్వాత నేను కూడా తినేసి మా టైగర్ కోసం పచ్చిమిర్చి అవి వేరుతున్నానండి. తను తిందు కానీ ఏమో ఒకసారి తినేసింది అనుకో, ఏరుకోకుండా మళ్ళీ ఇబ్బంది కదని చెప్పి ముందే నేను తీసేస్తాను మ్యాక్సిమం. అవి తీస్తున్నాను అనమాట. కర్రీల్లో కూడా తీసేసే పెడతాను. ఒక్కొక్కసారి కరివేపాకు ఉంచుతాను, ఏం చేస్తుందా అని ఉంచేస్తుంది, అది కూడా బాగానే తింటుంది. కరివేపాకు తప్పించి తింటుంది అనమాట. మా టైగర్ ఉప్మా తింటుందండి, బియ్యం రవ్వ ఉప్మా ఇష్టం అనుకుంటా, తింటుంది బాగానే మాకు మళ్ళీనే. మా హస్బెండ్ అయితే అస్సలు ముట్టుకోరండి బియ్యం రవ్వ ఉప్మా, అస్సలు నచ్చదు. చట్నీ చేస్తాను అవి చేస్తానని ఎలా అడిగినా తినరు. బట్టలు ఎలా ఆరేసానని అంటే వర్షం గురించి ఎలా పడితే అలాగ తీగలు కట్టేసి వేసామండి. చూసారు కదా, ఇంకా మబ్బుగానే ఉంది బయట, ఎంత టైం అయినా కూడా మబ్బుగానే ఉందండి. అసలు ఎలా ఉందో చూసారుగా, వర్షానికి మొత్తం పచ్చగా బాగుంది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి కర్రీ కోసం బీరకాయ చేస్తున్నాను అనమాట. బీరకాయ కూర ఇద్దరి కోసమే చేస్తున్నానండి. అది సింపుల్గానే చేసేస్తున్నాను. బీరకాయలో ఇంకా నేను మామూలుగా పాలు పోసి ఇదివరకు వండేదాన్ని కాదు, ఈ మధ్య పాలు పోసి వండుతున్నాను. ఇంకా ఒక్కొక్కసారి శనగపప్పు వేసి కొంచెం మసాలా లాంటిదో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వండుతాను అనమాట. ఇక్కడైతే నార్మల్గా చేసేస్తున్నాను. కొంచెం బీరకాయలు వేసేసి పసుపు వేసాను, పచ్చిమిర్చిని. చూసారు కదా, ఇక్కడ ఒక బీరకాయ పోయిందనమాట, చేదొచ్చేసింది. లక్కీగా సగం పోయిన బీరకాయ చేదుగా ఉందండి, లేదంటే అది ఒకటి ఇదొకటి అయితే కర్రీకి సరిపోకపోను. ఇంకా అది పాడేసి ఇక మిగిలింది కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా బీరకాయ ముక్కలు వేసిన తర్వాత పచ్చిమిర్చి సరిపడా సాల్ట్ కారం కూడా వేసేసాను. ఇంక ఇది దగ్గరికి అయిన తర్వాత పాలు పోస్తానండి. ఆ క్లిప్ తీసేసరికి నా మొబైల్లో స్టోరేజ్ ఫుల్ అని వచ్చేసింది, మిస్ అయిపోయింది అనమాట పాలు పోసేటప్పుడు. కర్రీలో బాగా దగ్గరకు వచ్చాక పాలు ఒక చిన్న గ్లాసుడు పాలు పోసాను. చిక్కటి పాలు పోస్తే బాగుంటుందండి పలుచగా ఉన్న పాలు కన్నా. ఇంకా చిక్కటి పాలే పోసాను, బాగుంది కర్రీ, అదిని టేస్ట్ కూడా బాగుంది. ఇంకా చూడ్డానికి కూడా ఇలా వచ్చిందనమాట. చూసారు కదా, ఇద్దరికి అసలు బాగా తినే వాళ్ళకైతే ఒకరికే వస్తుందండి కర్రీ. బీరకాయ అసలు కర్రీ అవ్వదండి బాబు. అందుకే తొక్కలు పచ్చడి చేసుకునేవారు ఇదివరకు, ఇప్పుడు మానేసాం, మంచిది కాదని తెలిసి. ఇంకా నేనైతే కొంచెం కర్రీ ఆమ్లెట్ వేసుకుని తినేసాను. ఇంకా నెక్స్ట్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి.
మీరు బెల్లం కలిపేశారమ్మా, డైరెక్ట్ దేవుడి దగ్గర పెట్టేచ్చా?
కలిపేసి.
దేవుడి దగ్గర పెట్టి తినాలా? Okay, good smell. ఈసారి డాడీని మాకు కూడా ఒకటి తెచ్చామనే.
ఉత్తిగా తినకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా మమ్మీ మా అక్క నాకేమి ఇచ్చారో తెలుసా? చెప్పి దేంటో తెలుసా?
గోంగూర పచ్చడి.
కాదు, గోరింటాకు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి కదండి, అందుకే గోరింటాకు ఇచ్చారనమాట. గోరింటాకు మా ఇంటికి వెళ్ళి పెట్టుకుంటాను.
శేషు దగ్గరలో దోమలు.
ఇక్కడేమో గోరింటాకు తీసుకున్నాను. మా మమ్మీని దోమలు చూడండి ఎలా కుట్టినాయో. ఈ చెవు, రెండు చెవులు చెవులు పిల్లిలాగా ముద్రలు పడ్డాయి. దోమలు ఇలా కూడా కుడతాయి అనమాట. చూడండి, ఇదేమో సింబల్ లాగా వచ్చింది. మా ఇంటికి వెళ్ళిపోతామండి, గోరింటాకు అక్కడ పెట్టుకుంటాం అనమాట. యాక్చువల్గా చిన్న పని ఉండి అలా వెళ్ళి ఇలా వచ్చాము. ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. ఉడికి చూసారా, 7 అయ్యింది, వర్షం పడేలా ఉంది. బయట క్లైమేట్ చూపి ఒకసారి, అటు వెళ్ళి చూపి, అటు వెళ్ళి చూపి, ఎంత వేడిగా ఉందో చూడండి. బాగా ఉందా? నువ్వేమని అవి లోపల పెట్టేసి అలవాటుపోతాయి. అమ్మ బల్లి నేరేడు ప్లేట్లోకి ఎక్కిందమ్మా, కడుగోసారి. బల్లి నేరేడు ప్లేట్ మీదకి ఎక్కింది, కడుగయ్యి. నోట్లోకి అయితే కడుగు, ఇంటికైతే మానే.
నేరేడు పళ్ళు చూస్తాను.
బండి వీడియో తీసావా?
ఉమ్.
ఏంటి మల్లెపూలేనా? మల్లెపూలు అయ్యి
నా సన్నజాజి పూలు.
సన్నజాతులా నా మొహానికి కొడుతుంది.
సన్నజాజి కాదు, విరజాజి.
బాగున్నాయే.
Bye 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 Seshu.
Bye. గోరింటాకు చెట్టుని చూడు ఎలా చేసేసారో, మొత్తం ఆకులన్నీ పీకేసి మూడు బారిపోయింది, పీకేసారు. చూడండి బయట 10 to 7 అయింది టైము. క్లైమేట్ ఎలా ఉందో, ఒక పక్కన వెలుతురుగా ఉంది, వేడిగా కూడా ఉందండి బాగాను, వర్షాకాలం లాగానే లేదు. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.